దేశంలో సమాచార హక్కు సర్వనాశనం చేసేశారు. పారదర్శకత లేదు ప్రభుత్వాల్లో. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు 14.5 లక్షల కోట్ల రూపాయల రుణమాఫీ చేశాడు కోటీశ్వర్లకి. ఎవరికి చేశాడు అని అంటే జవాబు చెప్పలేకపోతున్నా. ఓట్ల చోరీ జరిగింది అన్నారు బీహార్లో, నిజం, అక్షరాల నిజం. 60 లక్షల ఓట్లు మరి దొంగ ఓట్లు రాసుకోవడం జరిగింది. మరి రష్యా నుంచి ముడి చమురు దిగుమతి చేసుకుంటున్నాం. ఈ ముడి చమురు దిగుమతి చేసుకోవడం వల్ల మరి కొంతమంది ఇద్దరు కోటీశ్వర్లకే లాభం వస్తూ ఉంది. 140 కోట్ల మంది ప్రజలకు దానివల్ల ముడి సరుకు సలీసుగా వచ్చిన ముడి సరుకు వల్ల లాభం లేకుండా ఉంది. చివరిలో ప్రధానమంత్రి గారు గత 11 సంవత్సరాల్లో దాదాపు 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విదేశీ ప్రయాణాలు చేశాడు. దానివల్ల ఆయన సాధించింది ఏంటి అనేది కూడా ప్రశ్నార్థకం. మరి వారు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా రావాలని ఆలోచిస్తున్నారు. అది రావడం సాధ్యం కాదు, సాధ్యం కాదు. ఉన్న కేసుల్లో నుంచి తప్పించుకొని జాగ్రత్తగా ముందుకెళ్ళడం మంచిదని ఆయనకి సలహా ఇస్తూ, రాష్ట్రం విభజన కారణం దళిత విభజన. దళితులను విభజించడం వల్లే రాష్ట్రం విభజన అయింది. ఈరోజు ఎంతో పోగొట్టుకున్నాం అక్కడ ఉన్నటువంటి సంపద, హైదరాబాదులో ఉన్నటువంటి సంపద. మరి ఎంతో బాధపడాల్సిన అవసరం ఉంది. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ నేను చంద్రబాబు నాయుడు గారికి మరి నేను ఆయన్ని రిక్వెస్ట్ చేస్తున్నా, డిసెంబర్ 31వ తేదీ లోపల, ఈ సంవత్సరం చివరి లోపల దీన్ని ప్రైవేటీకరణలో నుంచి బయటకు తీసుకురావాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు పైన ఉంది. అది చేయలేని పక్షంలో ఎన్డీఏ నుంచి బయటకు రమ్మని నేను ఆయన్ని రిక్వెస్ట్ చేస్తాను.